హలో ఫ్రెండ్స్, దివీస్ ల్యాబొరేటరీ నుంచి అయితేనండి మనకి ఒక అద్భుతమైన జాబ్ అప్డేట్ అయితే వచ్చిందండి. దీనిలో భాగంగా వైజాగ్, హైదరాబాద్, కాకినాడలో ఉన్నటువంటి దివీస్ ల్యాబొరేటరీలో డైరెక్ట్గా ఇంటర్వ్యూ ద్వారా అయితే ఉద్యోగాలు అయితే భర్తీ చేయనున్నారండి. దీనికోసం 23వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు వరుసగా ఈ 6 రోజులు అయితే ఇంటర్వ్యూలను కండక్ట్ చేస్తున్నారండి. సో దీనిలో భాగంగా ట్రైనీ సూపర్వైజర్ పోస్టులు అయితే భర్తీ చేయనున్నారు. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేపాటికి బీఎస్సీ కెమిస్ట్రీ, బీ ఫార్మసీ, బీటెక్లో కెమికల్ కానీ మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ, ఎంఎస్సిలో ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసిన వాళ్ళు, ఎం ఫార్మసీలో క్యూ అండ్ ఆర్ఏ చేసిన వాళ్ళు దీనికైతే ఎలిజిబుల్ అండి. ప్రతి నెల 18,000 నుంచి 24,000 రూపాయల శాలరీ అయితే ఇవ్వనున్నారు. 2022 నుంచి 25 పాస్డ్ బ్యాచ్కేనండి. సో దీని మీద పూర్తి అప్డేట్ ఒక వీడియో చేసి మన ఛానల్ అప్లోడ్ చేయడం అయితే జరిగిందండి. దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అది పూర్తి వీడియో ఒక అవగాహన తెచ్చుకున్న తర్వాత మాత్రమే ఈ ఉద్యోగాలకైతే అప్లై చేయండి అండి. Thank you.